టూ డేస్ నుంచి నాకు రిపీటెడ్గా వస్తున్న కామెంట్ ఏంటంటే అసలు లైనింగ్ తడపాలా వద్దా? నేను ఆల్రెడీ ఒక వీడియోలో చెప్పాను, వాళ్ళకి అర్థం కాలేదు అనుకుంటున్నాను. అందుకే ఈ వీడియోలో క్లారిటీ ఇద్దామని ఈ వీడియో చేస్తున్నా. అసలు లైనింగ్ ఏ లైనింగ్ తడపాలి, ఏ లైనింగ్ తడపకూడదు అనేది ఈ వీడియోలో చెప్తాను. కాటన్ లైనింగ్ తడపాలి. మరి కాటన్లోనే సిల్క్ మిక్చర్ వస్తుంది కదా, అది తడపాలా వద్దా అని అడుగుతారు. అదైతే తడపవసరం లేదు. అలాగే మనకు ఒక్కొక్కసారి కస్టమర్స్ లైనింగ్ ప్లేస్లో బ్లౌజ్ పీస్ కూడా ఇస్తారు, ఎక్కువ రోజులు ఉంటుంది అన్న ఉద్దేశంతో. అప్పుడు మనం దాన్ని తడపాలా అంటే బ్లౌజ్ పీస్ని తడపవసరం లేదు. ఎందుకంటే మనకి లైనింగ్ కన్నా బ్లౌజ్ పీస్ అనేది కొంచెం మందంగా ఉంటుంది కాబట్టి దానికి సాగే గుణం తక్కువ ఉంటుంది. లైనింగ్ అయితే కొంచెం పల్చగా ఉంటుంది కాబట్టి దానికి సాగే గుణం ఎక్కువ ఉంటుంది. ఓన్లీ కాటన్ లైనింగ్ అయితే మాత్రం తడపాలండి. కాటన్ సిల్క్ కానీ, ఇక్కడ నేను మొన్న వీడియోలో ఇలాగే చెప్పా, కాటన్ సిల్క్ అంటున్నారు తడపాలా వద్దా అర్థం కావట్లేదు అని. కాటన్లోనే సిల్క్ మిక్చర్ ఉంటుందన్నమాట. అయితే ఆ లైనింగ్ తడపక్కర్లేదు, బ్లౌజ్ పీస్ కూడా తడపవసరం లేదు. ఓన్లీ కాటన్ లైనింగ్ అయితే మాత్రం తడపాలి. అలాగే క్రేపు, సిల్క్ ఇలాంటి లైనింగ్స్ కూడా తడపనవసరం లేదు. మీకు క్లారిటీ వచ్చిందని అనుకుంటున్నాను. ఇంకా డౌట్ ఉంటే కామెంట్ చేయండి, ఇంకా క్లారిటీగా చెప్తా.
వీడియో నచ్చితే లైక్ చేసి మరిన్ని వీడియోస్ కోసం మన పేజ్ని ఫాలో అవ్వండి. Thank you for watching.